కర్మణ్యేవాధికారస్తే మహాఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతే సంగోస్త్వకర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వకర్మణి. అంటే కర్మ అంటే ఏంటంటే పని, వర్క్. కర్మ, కర్మ అంటే పని, వర్క్. ఏదైనా సరే మనము కర్మ చేయకుండా ఉండలేమన్నమాట. ఒక్క నిమిషం కూడా మనము ఏదో ఒక కర్మ చేయకుండా ఉండలేము. అనుకుంటాం నేను ఏ పని చేయట్లేదు కదా ఇప్పుడు అని. ఆలోచించడం కూడా ఒక కర్మనే. మనసును పది పది విధములుగా ఎక్కడెక్కడికో పరిగెత్తించడము, ఎక్కడో నేను ఇక్కడ కూర్చొని ఎక్కడో మా అమ్మ ఏం చేస్తుందో, అన్నం తింటుందా తినలేదా, లేకుంటే మా నాన్నగారు ఎక్కడికి వెళ్ళిపోయారో, లేకుంటే జనసేన ఇలా ఉంది, అక్కడ ఏం జరుగుతుంది, ఇట్లా ఆలోచించడం కూడా ఇవన్నీ కర్మలే. ఈ కర్మలు మనల్ని, అంటే మనము చేతులతో చేసే కర్మలు, మానసికంగా ఆలోచింపజేసే కర్మలు, ఆచరణలో పెట్టి చేసే కర్మలు, కొన్ని అన్ని కర్మలు మనం చేసిన కర్మలు మనకి ఖచ్చితంగా అయ్యో నేను ఇప్పుడు చేసిన నాకు ఏం ఫలితం రాలేదు అనుకోకూడదు. ఎప్పుడో 2014, 13, 12, 16, 18లో ఎన్ని బాధలైనా పడి జనసేన జెండా పట్టుకొని అటు ఇటు తిరగడం, అక్కడ ఇక్కడ ఉరకడం, వాళ్ళతో కొట్లాడడం, వీళ్ళతో కొట్లాడడము, ఏంది అట్లా అంటూ ఇట్లా అంతా అనేదాన్ని. ఇప్పుడు జనసేన జెండా గెలవగానే అన్ని ఫోన్లు నాకు వచ్చాయి. ఆశ్చర్యం వేసింది నాకు, అంతమంది గుర్తుపెట్టుకున్నారా నన్ను అని. సార్తో పాటు నాకు అంత అంత అభిమానాన్ని పంచారంటే చూడండి, నేను చేసిన కర్మ అయ్యో నాకు దొరకలేదు అనడానికి లేదు. ఆ పేరు ఇచ్చిందిగా, మంచి పేరు, అప్పుడు తిరిగావమ్మా నువ్వు అనేసి. అలాగే ప్రతి మనసులో అంటే ప్రతి కర్మకి ఫలితం ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడు. దుష్కర్మలు సత్కర్మలు అని ఉంటాయి. సత్కర్మలు అంటే ఏంటంటే శ్రీరాముడు చేసింది సత్కర్మ, శ్రీకృష్ణుడు చేసేటివి సత్కర్మలు. దుష్కర్మలు ఎవరు చేస్తారు? దుర్యోధనుడు. దుర్యోధనుడు చేసింది దుష్కర్మ, అంటే శకును చేసింది దుష్కర్మ.
ఎలా? శకుడు దొంగ పాచికలు ఆడడం, ఆ పాచికలు ఏదేస్తే అది పడేటట్టు వాడు మాయా పాచికలను సృష్టించి ఆ ద్రౌపదిని పగబెట్టుకొని గొరగొర ఈడ్చుకరమ్మనడము, వస్త్రాలు విప్పడము, ఇదంతా దుష్కర్మలు. అదే పాండవులే గిట గెలిచుంటే నవ్వే వాళ్ళేమో, హేళన చేసేవారేమో, ఇంకేదైనా చేసేవారు. కానీ స్త్రీలను మాత్రం బట్టలు ఇప్పేయడము ఇట్లాంటివి అయితే చేసేవారు కాదు వాళ్ళు గెలిస్తే. అదే దుర్మార్గులు గెలిచిండ్రు కాబట్టి వాళ్ళు అన్ని దుర్మార్గం చేష్టలు వీళ్ళకు చూపించారు. అందువల్ల మనం